Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఇలాంటి దేవుని సామాన్ అనేది క్లీన్ చేసుకోవటానికి పీతాంబరి పౌడర్ అనేది చూపిస్తాను. మన ఇంట్లో ఉండే వస్తువులతోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. నేను చేసిన పౌడర్తో ఒకసారి అయితే తోమి క్లీన్ చేసి పెట్టాను. ఎంత తెల్లగా అయ్యాయో చూడండి. రాగి సామాన్ కానీ ఇత్తడి సామాన్ కానీ ఎలాంటివైనా పర్వాలేదు, చాలా తెల్లగా అవుతాయి. మనం డబ్బులు పెట్టి కొనే బదులు ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే పీతాంబరి పౌడర్ని ఈజీగా తయారు చేసుకునే విధానం అయితే చూపిస్తాను. ఇంట్లో పూజ చేసుకోవటానికి ముందు మనం ఈ సామాన్ అనేది క్లీన్గా ఉంటేనే పూజ అనేది చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది కదా. అయితే ఏవైనా పండగలు రాగానే ఇవన్నీ క్లీన్ చేసుకోవాలంటే ఒక పెద్ద టాస్క్ లాగానే అనిపిస్తుంది కదా. అలా కాకుండా చాలా ఈజీ వేలో, ఈజీ పద్ధతిలో క్లీన్ చేసే పద్ధతిని అయితే చూపిస్తాను. ఓన్లీ మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఈ పీతాంబర్ పౌడర్ని తయారు చేసుకోవచ్చు. ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక బౌల్ నిండా గోధుమ పిండిని వేసుకోవాలి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దాంట్లో గోధుమ పిండి అయితే మన ఇంట్లో ఖచ్చితంగా ఉండే ఉంటుంది కదా, ఆ గోధుమ పిండిని అయితే ఒక కప్పు నిండా తీసుకోవాలి. ఒక కప్పు నిండా గోధుమ పిండిని తీసుకుంటే అందులో మూడవ వంతు సోడా తీసుకోవాలి. ఇప్పుడు నేను వేసింది సోడా, తర్వాత ఇది వచ్చేసి సాల్ట్. సోడా ఎంతైతే క్వాంటిటీ తీసుకున్నామో అంతే క్వాంటిటీతో సన్న ఉప్పు ఉంటుంది కదా, ఆ సాల్ట్ తీసుకోవాలి. ఇది వచ్చేసి సర్ఫు. మన ఇంట్లో ఏ సర్ఫ్ అయితే వాడతామో ఆ సర్ఫ్ను ఉప్పు తీసుకున్న క్వాంటిటీతోనే తీసుకోవాలి. సోడా, ఉప్పు, సర్ఫ్ సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. అదేవిధంగా ఇది వచ్చేసి నిమ్ముప్పు. మనం నిమ్మకాయకి బదులుగా ఎందులోనైనా వేసుకుంటూ ఉంటాం కదా, దాన్ని కూడా సేమ్ క్వాంటిటీతో తీసుకోవాలి. ఇవన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే. గోధుమ పిండి అయితే ఎప్పుడూ ఉండే ఉంటుంది. సోడా, అదేవిధంగా సాల్టు, నిమ్ముప్పు, అదేవిధంగా కొంచెం కలర్ అయితే మిక్స్ చేస్తున్నాను, ఆరెంజ్ కలరు. మీ దగ్గర పింక్ కలర్ అవైలబుల్గా ఉంటే పింక్ కలర్ వేసుకుంటే మనకు పీతాంబరి ఏ విధంగా ఉంటుందో కలర్ అనేది అదే విధంగా కనబడుతుంది. నేనైతే కొంచెం ఆరెంజ్ కలర్ అయితే వేసాను. ఈ విధంగా అన్నీ వేసేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి టోటల్గా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిని మనం సన్నని మెత్తటి పొడిలాగా పట్టేసుకోవాలి. దానికోసం అయితే ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. దాంట్లోకి మనం ఇందాక అన్నీ మిక్స్ చేసాం కదా, ఆ పౌడర్ అన్నింటినీ ఇందులో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే ఇందులో నిమ్ముప్పు కానీ సర్ఫ్ కానీ మొత్తం సరిగ్గా కలిసే విధంగా ఉంటుంది కాబట్టి మిక్సీ పట్టుకోవాలి. అందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు మాత్రమే వాటర్ వేసుకోవాలి, మరీ ఎక్కువగా వేసుకోవద్దు. ఈ విధంగా కొంచెం వాటర్ వేసేసి దాన్ని టోటల్గా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా టోటల్గా మిక్స్ చేసుకున్న తర్వాత మెత్తటి పొడిలాగా అయితే మనం మిక్సీ చేసుకోవాలి.
ఇందులో సర్ఫ్ కానీ నిమ్ముప్పు కానీ ఇవన్నీ వేయటం వల్ల మనకు సామాన్ అనేది తెల్లగా వస్తాయి. దేవుడికి ముట్టించే దీపాంతలు ఉంటాయి కదా ఇత్తడివి, అవి కూడా జిడ్డు జిడ్డుగా అవుతూ ఉంటాయి కదా, అలాంటివి కూడా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మనం కొంచెం వాటర్ని వేయటం వల్ల ఈ విధంగా కొంచెం పదన పదనలాగా వచ్చింది. ఇలాగే రావాలి. తర్వాత దీన్ని కొంచెం ఆరబెట్టుకొని తర్వాత మన ఇష్టం ఉన్న బౌల్లో కానీ బాక్స్లో కానీ దేంట్లో అయినా పెట్టుకోవచ్చు. ఒక 1 అవర్ 2 అవర్స్ వరకు ఇందులో ఉండే పదన అనేది గుంజేంత వరకు దీన్ని ఆరబెట్టుకోవాలి. అయితే మనం దీంతో రాగి ఇత్తడి సామాన్ అయితే వెంటనే కూడా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఎంత నల్లగా అయ్యాయి. నేనైతే రోజు దీన్ని తులసమ్మకు నీళ్లు పోయటానికి ఉపయోగిస్తాను. ఇది వచ్చేసి గంగాళం రాగిది. దీంట్లో అయితే దేవుళ్ళను కడుగుతుంటాను. ఇది సంద సామాను. ఇలా అన్నీ మనకు దేవుడింట్లో అన్నీ అవసరపడుతూ ఉంటాయి కాబట్టి ఎప్పుడు వాష్ చేసుకోవటం అయితే చేస్తుంటాం కదా. మనకు ఎన్ని సామాన్లకు అవసరం ఉంటుందో దానికి సరిపోయేటంత పౌడర్ని అయితే తీసుకోవాలి. తక్కువగా ఉంటే మళ్ళీ తీసుకోవచ్చు. దాంట్లో కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. చూడండి ఏ విధంగా నురగ అనేది ఎలా వస్తుంది. ఈ విధంగా వాటర్ వేయటం వల్ల టోటల్గా మనం మిక్స్ చేసుకోవచ్చు. ఈ విధంగా టోటల్గా మిక్స్ చేసుకున్న తర్వాత మనం స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్ను తీసుకొని ఈ విధంగా రుద్దుకోవటమే. వాటర్ అవసరం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఆ పౌడర్ని తీసుకొనైనా రుద్దుకోవచ్చు. అయితే ఈ విధంగా మనం కొంచెం ఆ స్క్రబ్బర్ని మనం చేసిన లిక్విడ్లో ముంచేసి ఈ విధంగా చేసినట్టయితే ఒకే ఒక్క నిమిషంలో మనకు వైట్గా అయిపోతుంది. చూడండి, మనం రుద్దుతుంటేనే కలర్ అనేది మారిపోతూ ఉంటుంది కదా. ఈ విధంగా ఎన్నింటినైనా సరే మనం ఈజీగా క్లీన్ చేసుకోవటానికి ఉంటుంది. మీరు కూడా ఒకసారి నేను రెడీ చేసిన వాటన్నింటినీ మిక్స్ చేసి దేవుడి సామాన్ కానీ, ఇత్తడివి, రాగివి, బిందెలు కానీ, లేదంటే రాగి గ్లాసులు కానీ ఏవైనా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, కలర్ అనేది అప్పుడే తెలుస్తూ ఉంటుంది మనకి. నేనైతే ఈ గంగాళంలో దేవుళ్ళను కడుగుతూ ఉంటాను. గంగాళంలో దేవుళ్ళను కడగటం వల్ల గంగలో కడిగినంత పుణ్యం అయితే వస్తుందంట. మీ దగ్గర కూడా ఇలాంటి గంగాళాలు ఏదైనా ఉంటే దేవుని శుక్రవారం రోజు కడగటానికి దాన్ని యూజ్ చేయండి. ఈ విధంగా గంగాళంలో కొన్ని నీళ్లు పోసేసి అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు వేసేసి దేవుళ్ళనైతే కడుగుతూ ఉంటాను. చూడండి, అన్నింటినీ చక్కగా తోమేసి నేను కడిగేశాను. ఎంత తెల్లగా అయ్యాయి. నేను చేసిన పీతాంబర్ పొడి ప్రాసెస్ అనేది మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. రాగి అనే కాకుండా ఇత్తడివి కూడా చాలా తెల్లగా అయ్యాయి. చూడండి, వీడియోలో కనబడుతుంది కదా. ఇంతకుముందు ఫస్ట్లో చూపించినప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి.
చాలా ఈజీ ప్రాసెస్లో ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో మాత్రమే నేనైతే వీటిని క్లీన్ చేశాను. ఇప్పుడైతే వినాయక చవితి వస్తుంది కదా, వినాయక చవితికి ఈ ప్రాసెస్లో మీరైతే ఈ పౌడర్ని రెడీ చేసుకొని దేవుళ్ళ సామాన్ కానీ అన్నింటినీ క్లీన్గా నీట్గా చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.